ప్రతిసారి మాకు కాళ్ళకు అడ్డం పడుకుంటే ఇట్లాంటి నసలు మాత్రం మా దగ్గర పెట్టకబ్బా. అబ్బా, ఎందుకని నీతోటి ప్రతిరోజు లొల్లి మాకు?
ప్రతిసారి నాతో మాట్లాడద్దు, నా దగ్గర ఈ డిస్కషన్ తీసుకురావద్దు. నేను వద్దంటే వద్దు.
కాదు, నేను వద్దన్న తర్వాత నువ్వు మళ్ళీ ఎందుకు?
నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, ఇష్టం లేదు.
ఎందుకని ఇష్టం లేదు అంటే మా విషయాలు ఏమి నీకు నచ్చవా? మేము కాదన్నది ఏది నువ్వు వద్దంటావా?
నేను ముందు గురించి ఆలోచించి చెప్తానా, అవన్నీ మీరు వినరని నాకు అర్థమైంది. నాకు వద్దే వద్దు.
కాదు అంటే నేను ఏదైనా కావాలంటే అది నువ్వు ఖచ్చితంగా వద్దని అంటావా?
వద్దు, నాకు వద్దే వద్దు పో.
అంటే నువ్వు చెప్పింది ఏది నీ మనసుకి ఏం ఎక్కదా?
వద్దు పో, నాతో మాట్లాడద్దు.
ఏ చెప్తే నీకు అర్థమైతే లేదా? ప్రతిదానికి అడ్డు చెప్పొద్దబ్బా, ఉన్నదానికి లేని దానికి అడ్డు వచ్చుకుంటా వద్దు వద్దని అనకూడదు.
ఫస్ట్ సారి నేను ఏమన్నా అడ్డొచ్చినానా? అప్పుడు మనకు పరిస్థితి బాగుంది, ఇప్పుడు అయినా ఇప్పుడు చేసుకునేది అంత గ్రాండ్ గా మనకు అవసరమా? ఇద్దరు పిల్లలు ఉండారు.
ఓ పిచ్చిదానా, సీమంతం ఫస్ట్ సారి బాగా చేసుకున్నప్పుడు సెకండ్ సారి తూతూ మంత్రంగా వద్దు అనుకోవడం అట్లా అవసరం లేదు. నేను అప్పుడు ఎట్లా చేసామో ఇప్పుడు కూడా అట్లనే చేద్దామని అంటున్నా.
అంతగా ఎందుకు, అది కూడా లేకుండా సింపుల్ గా ఇంట్లోనే చేసుకుందామని నేను అంటున్నా.
అయితే నీకు నచ్చినట్టు చేసుకోపో, నీకు నచ్చినట్టు చేసుకోపో.
సరే, నాకు నచ్చినట్టే చేసుకుంటాలే.
అంటే
అంటే నాకు నచ్చినట్టే చేసుకుంటా అంటే నాకు నచ్చినట్టు కాకుండా మీకు నచ్చినట్టు చేయాలంటారు.
మాకు నచ్చినట్టు మీకు నచ్చినట్టు కాదే, సీమంత సీమంతలా.
ఇప్పుడు అందుకే ఫస్ట్ నుంచి నేను చెప్పేది ఒకటే, అసలు వద్దే వద్దు, సీమంతమే వద్దు అంటున్నా. కానీ ఇంకా ఫస్ట్ సారి చేసుకున్నాం కదా అని నువ్వు అంటున్నావు కాబట్టి ఇప్పుడు కూడా చేసుకోవాలని, అది కూడా అంత గ్రాండ్ గా ఎందుకు వద్దు మనం సింపుల్ గా.
నువ్వు మధ్య మధ్యలో ఏళ్ళు పెట్టడము, వద్దు అని అనడము, దీనికి వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు, సెకండ్ సీమంతం చేసుకోవద్దని అంటారు. ఎవరు నీకు చెప్పినది సెకండ్ సీమంతం చేసుకోవద్దని?
ఎవరు చెప్పలే నాకు, నేను నా మనసులో ఉండేది నేను చెప్తానా.
ఏ నువ్వు
వద్దు అసలు ఖర్చే వద్దు అని నేను అంటున్నా. ఇల్లు కట్టుకొని ఇప్పుడు ఇట్లుంది.
అవును బా, ప్రతిసారి చేసేది కాదు ఇది, ప్రతిసారి చెయ్యరు, ప్రతి సంవత్సరం సంవత్సరం.
ప్రతిసారి ఎవరు ఎవరు చేసుకోరులే.
మరి ఎందుకంటే చెప్తున్నావు నువ్వు? నీకేం అవసరం వచ్చింది?
అసలు వద్దే వద్దు అనలే కదా, నేను ఇంట్లో సింపుల్ గా జరుపుకుందాం అంటున్నా.
నీకు అవసరం లేదబ్బా. సీమంతం చేస్తామన్నాము, అందరికి చెప్పుకోవాలి, అందరికి పిలుచుకోవాలి అంతే. మీ నాయన మీ అక్కోళ్ళకు చెప్తాను నేను అంతే, వాళ్ళు సీమంతం తీసుకొని వస్తారు అంతే. ఆ దానిలో ఏముంది? నువ్వు ప్రతిసారి వద్దు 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 అనడానికి అలా రీజన్ ఏముంది? అన్నిటికీ అడ్డు చెప్పకూడదు. ఫస్ట్ సారి ఎట్లా చేసామో అట్లా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఏమన్నా కోట్లు కోట్లు అయ్యేది ఉన్నది ఉందా? లక్ష లక్షలు అయ్యేది ఏమన్నా ఉందా? ఒకసారి సంతోషం వచ్చే ముందు ఎవరైనా సీమంతం చేసుకుంటారు. ప్రతి ఆడపిల్ల కావాలి కావాలి అంటారు, నువ్వేందో వద్దు వద్దు అని అన్నిటికీ అడ్డం పడతా ఉంటావు.
ఇప్పుడు మన పరిస్థితి బాగాలేదు కాబట్టి వద్దు వద్దు అంటున్నా.
అందరి పరిస్థితులు అన్ని రకాలుగా అన్నీ కలిసి రావబ్బా, అర్థమవుతుందా? అన్నీ సరిదిద్దుకొని అంత సర్దుకుంటేనే సరిపోతుంది. అంతేగాని మన పరిస్థితి బాగా సరే పరిస్థితి బాగున్నప్పుడు చేసుకోగలుగుతావు, మళ్ళీ చేసుకోలేవు కదా, చేసుకోలేవు కదా. అప్ప సప్ప చేసి చేసుకోవాలా, అంతేగాని నువ్వు మళ్ళా వద్దు అనడము, రెండోసారి సీమంతాన్ని ఎవరు చేసుకోరు అని అనడం, నీకు నువ్వేం ఊహించుకోకూడదు.
ఇప్పుడు మనమేం చేసుకుంటే తర్వాత బాధపడాల్సింది మనమే కదా అంటున్నా నేను.
నిన్నెవరు అన్నారు? నిన్నెవరు బాధపడమని?
ఎవరు అనలే, నేనే అంటున్నా.
మరి ఎందుకు బాధపడతావు? ఏం అవసరము?
ఒక 10,000 లేకపోతే వేరే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి చేసుకుంటారు. రేపటి రోజున డబ్బులున్న రోజు కావాలంటే చేసుకుంటారు, చేసుకునేది కాదు కదా. ఆడపిల్ల సంతోషంగా సీమంతాలు చేసుకోవాలా పుట్టింటోళ్ళతోటి అత్తింటోళ్ళతోటి. అది ఎంత చిరాకు చిరాకు పనులు నా దగ్గర చేయకు. ప్రతిసారి నేను ఏమో సగ తీసుకుంటా
చిరాకు చిరాకు పనులు ఏం నేను చేయలే, అసలు వద్దే వద్దంటున్నానా, సింపుల్ గా చేసుకుందాం అని నా మనసు సింపుల్ గా చేసుకోవాలనిపిస్తుంది అని నేను చెప్తాను.
అంటే సింపుల్గా అంటే ఏం చెప్తావు? సింపుల్గా అంటే ఏం చెప్తావు చెప్పు. సింపుల్గా అంటే ఏం చెప్తావు? సింపుల్గా అంటే ఏంది?
ఎవరు లేకోకుండా మా నాయనోళ్ళు ఆ అక్క వాళ్ళు అందరూ అంతే.
అవు అప్పుడు కూడా అంతే కదా, ఫస్ట్ సీమంతానికి మా తరపున వాళ్ళు మీ తరపున వాళ్ళు వచ్చినారు అంతే కదా. మన సందులో వాళ్ళని పిలుచుకున్నాం అంతే కదా. దాని మించి ఆర్భాటం ఏం చేయలేదు కదా అప్పుడు. అప్పుడు
అప్పుడు మాదిరి డెకరేషన్లు, ఫోటోలు, వీడియోలు ఇవన్నీ వద్దు అంటున్నా నేను.
అన్ని పెట్టుకోవాలా, పెట్టుకోవాలా, మెమొరీస్ అంటే పెట్టుకోవాలి అంతే. సరే రేపటి రోజున డబ్బు వచ్చినప్పుడు నువ్వు అవన్నీ కావాలంటే అవన్నీ మళ్ళీ నీ దగ్గరకు వస్తాయి, రావు కదా. అప్పటి రోజున మళ్ళీ అయ్యో ఆ రోజు అది చేసుకోలేకపోయినాం, సీమంతము బాగుండు, అప్పు చేసైనా తప్పు చేసైనా అవన్నీ డిస్కషన్లు వద్దు. నేను చేసుకుందామని అంటున్నా, చేసుకుందాం ఖచ్చితంగా అంతే. అర్థమవుతుందా? అంతేకాని ప్రతిసారి
ఏమో నాకైతే ఈసారి ఏమో ఇష్టమే లేదు.
నీవు అన్ని తుత్త మాటలు చెప్పకబ్బా, తుత్ర మాటలు చెప్పకు నా దగ్గర. వద్దు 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 అని ఏదైనా సంతోషంగా చేసుకుంటుంటే వెనక్కి లాగొద్దు ఎప్పుడైనా. ఏమైనా మాడు ముఖం పెట్టుకొని వద్దు అనడము, నేను రాను అనడము, నాకు ఇష్టం లేదు అనడము, ఇవన్నీ సాగ తీసుకోకూడదు. చేద్దామంటే చేద్దాం అంతే. ఏమన్నా వేల వేల మంది వస్తారా? మీ తరపున వాళ్ళు మా తరపున వాళ్ళు వస్తారు, ఈ సందులో వాళ్ళు వస్తారు, సంతోషంగా చేసుకుంటాము. వీడియోలు వద్దు, ఫోటోలు వద్దు, ఇక సీమంతం వద్దు, ఇవన్నీ చెప్పకూడదు. రాద్ధాంతం ఏంది
నేను చేసుకోను అనలే కదా, చేసుకుందాం కానీ అవన్నీ వద్దు, మనకి ఇబ్బందిగా ఉంది కదా అని
బాబా? మనకున్నంతలోనే మనం చేసుకుందాము, మనకున్నంతలోనే చేసుకుందాము. అతిగా ఆశపడి
నేను చెప్తాండేది కూడా అదే, మనకున్నంతలో చేసుకుందాము, ఫస్ట్ సారి అవన్నీ ఏం వద్దు అంటాను.
మనకున్నంతలోనే. ఫస్ట్ సారి అయినా ఏం ఖర్చు అయింది బా? టెంట్కు ఆ పందిరేసిన దానికి, ఆ డెకరేషన్ చేసిన దానికి ఏమన్నా వేలు వేలు లక్ష లక్షలు అవుతుందా? అవుతుందా?
ఏమో ఎంతన్నా కానీ మనం ముందు పరిస్థితి చూసుకొని.
సంతోషంగా చేసుకోవాలనుకున్నప్పుడు వెనక్కి లాగొద్దు లత, అర్థమవుతుందా? దీని గురించి అసలు డిస్కషన్ పెట్టుకోకూడదు. మనం పలానా రోజని అయ్యగారిని అడగాల, అన్ని కొనుక్కొచ్చుకొని పెట్టుకోవాలా, అన్ని కొనుక్కొచ్చుకొని పెట్టుకున్న తర్వాత రెడీ చేసుకోవాలా, మీ వాళ్ళకి చెప్పుకోవాలా, ఒక వారం రోజుల ముందు చెప్పుకోవాలా. వాళ్ళు సీమంతం తీసుకొని వస్తారు, హ్యాపీగా సీమంతం చేసుకోవాలా, అట్లా సంతోషంగా డెలివరీ అవుతుంది అంతే. లేకపోతే మనుషులు ఖచ్చితంగా ఉంటుంది, అయ్యో ఈసారి డబ్బులకు ఇబ్బంది అయ్యి నేను సీమంతం చేసుకోలేదు, సీమంతం అది అట్లే ఉండిపోతుంది.
నేను అడిగినానా చెప్పు?
నువ్వు అడిగినావని కాదు, వద్దు అన్న విషయం తీయొద్దు లత అంటా నేను అంతే. వద్దు అన్న టాపిక్ తీయకూడదు బా. వద్దు అని ఎందుకు తీస్తావు లత? వద్దు అన్న విషయం తీయకూడదు అసలు. నువ్వు ఈ టైంలో ఎంత సంతోషంగా ఉంటే అంత మంచిది.
నాకు సంతోషంగానే ఉంది ఇప్పుడు.
మనసుకేమో బాగాలేదు కదా.
మనసుకు అట్లనే ఉంటది అబ్బా. నువ్వు మొన్న ఏమన్నా మా అమ్మ ఉంటే బాగుండు అని అన్నావు. ఇప్పుడు మీ అమ్మని మనం తీసుకురాలేము కాబట్టి నువ్వు సంతోషంగా చేసుకుంటే కొంచెం హ్యాపీలో హ్యాపీగానైనా సంతోషంగా ఉంటుంది అంతే. దానికి అంతేగాని ఫస్ట్ సారి సీమంతం ఎంత హ్యాపీగా చేసుకున్నామో ఈసారి కూడా అంతే హ్యాపీగా చేసుకోవాలి, అంత మంచి జరగదు.
హ్యాపీగానే చేసుకుందాం, నేనే హ్యాపీగా వద్దు అని అన్నా కదా, పిలుచుకుందాం కానీ అవన్నీ వద్దు అంటున్నా.
మనకున్నంతలో మాకు నచ్చినట్టుగా నువ్వు సంతోషపడేటట్టుగా మేము చేస్తాము. నువ్వు దాని గురించి ఏం ఆలోచించుకోకు. దాని గురించి రదన పెట్టడం కానీ మాట్లాడడం కానీ దాని గురించి డిస్కషన్ చేయడం కానీ వద్దు.
ఫస్ట్ అనుకోవడం కాదు, తర్వాత పని కూడా చేసుకోవాలి కదా. మనకు పిల్లలు ఉండారు, చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పు.
మనము ముందు ప్లానింగ్ చేసుకుందాం, ఇది చేద్దాం ఇది చేద్దాం ఇది చేద్దాం, తక్కువ ఖర్చులో చేద్దామని డిసైడ్ అయిన తర్వాతనే మొత్తం సెట్ చేసుకున్న తర్వాతనే సీమంతం ప్రాసెస్ మొదలు పెట్టుకుందాం, సరేనా? ముందు అయ్యగారిని కనుక్కొని మంచి రోజు ఎప్పుడు చూసుకొని, ఎందుకనంటే మనము మంచి రోజులు ఉన్నప్పుడే చేసుకోవాలి కాబట్టి మంచి రోజు చూసుకొని సీమంతం చేసుకొని.
అన్ని చేసుకుంటాం సరే, నేను చెప్పేది కూడా మన మంచికే కదా.
నువ్వేం చెప్తున్నావు ప్రతిసారి వద్దు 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 అన్నట్టు తప్ప ఏమన్నా ఉందా?
నేను వద్దన్నానా, సింపుల్ గా చేసుకుందాం అన్నా.
నేను అప్పుడు సింపుల్ గానే చేసా, ఇప్పుడు సింపుల్ గానే చేస్తా అంటున్నా నేను, అంతే. కానీ డిస్కషన్ పెట్టుకోకూడదు బా. ఇగో ఈ టైంలో నువ్వు అరసడం కానీ గొడవలు పెట్టడం కానీ, నువ్వు అరిపించి మమ్మల్ని అరిపించి ఇంట్లో మొత్తం అల్లరల్లరి ఏం వద్దు. మేము నిదానంగా
నేనేం అల్లరల్లరి చేయలేదు, నేను నిదానంగా చెప్తానా నువ్వే.
నేనేమో అరసలేను, పొద్దు నుంచి డిస్కషన్ సాగుతానే ఉంది కాబట్టి దీనికి నేను ఎండ్ ఇస్తాను అంటున్నా. సింపుల్ గానే చేసుకుందాం, ఆర్భాటం లేకుండా మనసు ప్రశాంతంగా ఉండేటట్టు చేసుకుంటే నీకు సంతోషంగా ఉంటుంది, అర్థమవుతుందా? అదే విధంగా చేసుకోవాలి. వద్దు అన్న టాపిక్ మాత్రం తీయొద్దు లత ప్రతిసారి, అర్థమవుతుందా? అంతే.
ఏమో ఎప్పుడైతే తిన్నారు పో చెప్పిన మాట.
ఏదైనా నీ మంచి కోసమే చేస్తామబ్బా,
అది కూడా మన మంచి కోసమే నేను కూడా ఆలోచించేది అంటున్నా.
మేము కూడా ఆలోచించే చేస్తాం. మళ్ళా రేపటి రోజున చేయాలంటే చేయలేము కదా, అందుకు మేము పోట్లాడేది నీతోటి. లేకపోతే నీతోటి ఏమైనా గొడవ పడాలని కాదు, నీతోటి ఆర్గ్యుమెంట్ చేయాలని మాకు ఏం లేదు. అది సంతోషంగా ఉంటే ఇంట్లో కూడా సంతోషంగా ఉంటుంది. నీకు మళ్ళా రేపటి రోజున అనిపించకూడదు మనసులో, అది నా పాలసీ. అందుకోసమే రూపాయి ఎక్కువనో రూపాయి తక్కువనో చేసుకోవాలి అంతే. సింపుల్గానో ఆర్భాటంగానో మనం మనసుకు నచ్చినట్టుగా ప్రశాంతతతో ఉండేటట్టుగా చేసుకోవాలా, నలుగురిని పిలుచుకోవాలా, అడిగి సంతోషంగా ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే నువ్వు సంతోషంగా ఉంటే సంతోషంగా ఉంటుంది, సరేనా?
ఏమో ఎప్పుడైతే తిన్నారు పో నాకు.
ఎప్పుడైతే తిన్నారు కాదు బా, నువ్వు హ్యాపీగా సీమంతం.
నేను చెప్పేది ఏదైనా ముందు కోసమే, మన మంచి చూసుకోవాలి కదా అని.
నేనేం చెప్తున్నా అంటే నువ్వు సంతోషంగా సీమంతం చేసుకుంటే ఇంట్లో సంతోషంగా ఉంటుంది, అర్థమవుతుందా? నువ్వు మనసు బాధ పెట్టుకోకూడదు. నువ్వు సంతోషంగా ఉంటే మాకు సంతోషంగా ఉంటుంది. మేము సంతోషంగా చేస్తున్నాం అన్నప్పుడు నీకు అనవసరం అవన్నీ అవసరం లేదు. రూపాయి ఎక్కువనో రూపాయి తక్కువనో మేము తీసుకొచ్చి చేస్తాం, సరేనా? అంతేగాని నువ్వు వాటి గురించి ఏం పట్టించుకోకు, వాటి గురించి ఏం డిస్కషన్ చేయకు, ఇంకొకసారి టాపిక్ తీయకు, సరేనా?
అంతే. సీమంతం ఇప్పుడే వద్దు, సీమంతం ఇప్పుడే వద్దు అనేది ఫస్ట్ అయితే. నేనేం చెప్పిన అంటే సీమంతం చేసుకుందామంటే ఆర్భాటం లేకుండా చేసుకుందాం అన్నది. ఆర్భాటం లేక ఫస్ట్ సారి కూడా ఏం ఆర్భాటం ఏం చేయలేదు, చిన్నగా టెంట్ వేసినాము, అదే ఆ స్టేజ్ వేసినాము, కొంచెం డెకరేషన్ చేసినాము అంతే. ఎందుకంటే ఫస్ట్ టైము మన ఇంటికి బుజ్జి గోపికమ్మ బుజ్జి కృష్ణయ్య రాబోతున్నారు కాబట్టి హ్యాపీగా అయితే చేసినాము. ఇప్పుడు అదే విధంగా అయితే గోపికమ్మనో కృష్ణయ్యనో రాబోతున్నాడు కాబట్టి హ్యాపీగా అయితే చేద్దామని అనుకుంటున్నాం. వద్దని అంటుంది, నేను మాత్రం ఖచ్చితంగా చేద్దామని అంటున్నా. ఎందుకంటే ఇది ప్రతిసారి చేసుకునేది కాదు కాబట్టి నేనైతే లతతో అయితే ఆర్గ్యుమెంట్ చేసిన, ఎంతమంది వచ్చినా కూడా ఆర్గ్యుమెంట్ చేస్తా. శ్రీమంతం అయితే చేసేదే. ముందైతే అయ్యగారిని అడిగి ఒక మంచి రోజు డిసైడ్ అయిన తర్వాత ఇక మొత్తం అన్ని పనులు అయితే మొదలు పెట్టేస్తాం అనమాట. అప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా చెప్తాము, ఎందుకంటే వాళ్ళు కూడా సీమంతం తీసుకొని వస్తారు కాబట్టి అది ఒక వారం ముందు వాళ్ళకి చెప్పేస్తే సరిపోతుంది. ఇక మనకున్నది కూడా అంతే, ఒక 10 రోజులు ఉందన్నమాట. ఈ 10 రోజుల్లో మనం అన్ని సర్దుకోవాలి, అన్ని కొనుక్కరావడం అవన్నీ ఉంటాయి కాబట్టి చీరలు, ఇంకోటి ఏంటంటే తినకు బ్లౌజులు కుట్టియడము, డిజైన్ బ్లౌజులు కొంచెం ఎక్కువనే ఉంటుంది, పిల్లలకు షాపింగ్ అట్లా ఉంటుంది కాబట్టి దానికోసమే అనమాట. ఇది మా బ్లాగ్ అండి. లత అయితే సీమంతం అయితే వద్దని అంటుంది, ఆర్భాటంగా వద్దని అంటుంది, నేను మాత్రం ఖచ్చితంగా చేయాల్సిందే అని అంటున్నా. ఆడపిల్లకు హ్యాపీనెస్ వచ్చేది పెళ్ళి బాగా చేసుకోవాలి, సీమంతం బాగా చేసుకోవాలి. సీమంతం తర్వాత పిల్లలకు బర్త్డేలైనా పురుళ్ళైనా దాని తర్వాత ప్రతి ఒక్కటి పిల్లలకు బాగా చేయాలని ఉంటుంది కాబట్టి వాళ్ళ చిన్న చిన్న సంతోషాలు కూడా సాక్రిఫైస్ చేసినారనుకోండి లైఫ్లో చాలా కోల్పోతారు. కాబట్టి నేనేం సాక్రిఫైస్ చేయొద్దు అని నేను అంటా. అది
నేనే సాక్రిఫైస్ చేయలేదే, ఫస్ట్ నుంచి కూడా అన్ని బాగా జరిగినాయి, ఇది ఒక్కటేంలే మన పరిస్థితి బాగాలేదు కదా అని నేను ఆలోచిస్తాను.
ఏం కాదు, ఇది కూడా బాగా మన పరిస్థితులు అంతే, ఒక రోజు బాగుంటుంది, ఒక రోజు బాగుండదు, అంతే కదా. మనుషులకి ఒక రోజు జ్వరం వస్తే ఒక రోజు బాగుంటుంది, తర్వాత రోజు బాగుండదు. అదేముంది, దాని ఏముంది, ఈ రోజు బాగాలేదంటే రేపు బాగుంటుంది, అంతే కదా. ఇదే అండి లతనైతే మొత్తానికి అయితే సీమంతానికి అయితే ఒప్పించిన అనమాట. అందుకోసమే కొంచెం పొద్దు నుంచి ఎమోషనల్గా అయితే జరిగింది. నీకు ఇప్పుడు ఓకే కదా?
సరేలే, నేనే.
సరేలేంది, ఒప్పించినా ఒప్పుకోవాల్సిందే, ఒప్పుకొని తీరాల్సిందే. లతమ్మనైతే అందరూ దీవించండి, సేఫ్గా డెలివరీ కావాలి, మళ్ళీ బుజ్జి కన్నయ్యనో బుజ్జి గోపికమ్మనో పుట్టాలని మాత్రం ప్లీజ్ బ్లెస్ అయితే చేయండి, అంతే కదా. అంతే. ఇది మా బ్లాగ్ అండి. మా బ్లాగ్ కనుక మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.